సీతాఫలం ఫ్లేవరే వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి. అసలు ఆ సీతాఫలం కాయలు ఎప్పటి నుంచి వస్తున్నాయి, చాలా రోజుల నుంచి వస్తున్నాయి అనమాట. మార్కెట్కి వెళ్దాం, సీతాఫలకాయలు కొందాం అని చెప్పేసి అనుకుంటాను, కానీ అవి ఎప్పుడు చూసినా గట్టిగా రాళ్ళులాగా ఉంటాయి. ఒకసారి కొందాం అనుకున్నాను, మా అమ్మాయి చూసి మమ్మీ కొను కొను అనేది. కొను అంటే ఇంకోసారి కొంటాలి, ఇంకోసారి కొంటాను. అలాగే ఫోన్ చూస్తుంటే యూట్యూబ్లో ఒక ఆవిడ పెట్టిందనమాట, ఏమని సీతాఫలకాయలు తెచ్చాను కేజీ 250 రూపాయలు, 200 అంది ఆవిడ అనేసి 3 కాయలు వచ్చినాయి అని చెప్పి తీస్తే ఒక 4 రోజులైనా సరే కాయలు పండలేదంట. ఎంత చేసినా సరే రాళ్ళు లాగానే ఉన్నాయి, 250 రూపాయలు డస్ట్బిన్లో పడేసినట్టు అయిపోయింది అనగానే నా గుండె జారిపోయినట్టు అయిపోయింది. 250 రూపాయలు డస్ట్బిన్లో పడేయడం అవసరమా అనేదాన్ని పిల్లల్ని. కానీ ఈ రోజైతే తప్పలేదన్నమాట. రైతు మార్కెట్కి వెళ్ళాను. వెళ్ళి అన్నీ తీసుకుంటుంటే అది చాలామంది తీసుకుంటున్నారు. తీసుకుంటుంటే తీసుకోండి మేడం తీసుకోండి అంటే, వద్దులే రాళ్ళు నేనేం చేసుకోను అంటే, కాదు మేడం పండిపోయిన కాయలు చూడండి కావాలంటే అన్నాడు. సరే అని చెప్పేసి వెళ్ళి చూశాను. ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉన్నాయి చక్కగా. చూడంగానే ప్రాణం లెగిసి వచ్చేసింది. ఈరోజు కూడా మా అమ్మాయి ఉందన్నమాట నాతో. మమ్మీ పండిపోయినాయి కదా కాయలు తీసుకుందాం మమ్మీ అని చెప్పి అంది. సర్లే అని చెప్పేసి ఎంత అంటే కేజీ 100 రూపాయలే అన్నాడు. కేజీకి ఎన్ని కాయలు దూకుతుంటే వేస్తాను రండి అన్నాడు. అంటే కేజీకి 2 వేసాడు, అటు ఇటుగా ఉంది కాట. ఇంకోటి వేసాడు, కేజీ 200 ఉంది. అంటే ఆ 200కి డబ్బులు తీసుకుంటావా అంటే, వద్దులేండి మేడం అవసరం లేదు, 100 రూపీస్ ఇవ్వండి చాలు అన్నాడు. కానీ 3 కాయలు వచ్చినాయి. దారిలో బుడద కనిపిస్తే బుడదానికి ఒకటి ఇచ్చాను అనమాట. 2 తీసుకొచ్చాను. చూడండి ఎంత చక్క ప్లేట్ నిండిపోయింది కదా, చూస్తుంటే కడుపు నిండిపోయినట్టుగా ఉంది. సో ఈ కాయ అయితే శాంతంగా పండింది, కవర్లో వేసుకొచ్చాను కదా, బాగా పండింది. లోపల ఇవి తీసి చూస్తే ఎలా ఉంటుందో ఏమో కానీ 100 రూపాయలకి ఇచ్చాడని మురిసిపోయాను అనమాట. ఇదిగోండి పండిని 100 రూపాయలకి నేనైతే ఏం మోసపోలేదని చెప్పేసి ఇప్పుడు అనిపించింది. వాసన కూడా చక్కగా మగ్గిపోయిన వాసనే వస్తుంది, కానీ లోపల ఏదో తేడా కనిపిస్తుంది. ఏమండి వాళ్ళు నిజం చెప్పి మనకి ఎక్కడ అమ్ముతారండి. ఇదిగో లోపల ఇదిగో పచ్చి పచ్చిగానే గట్టిగానే ఉంది కాయ. ఇదిగోండి నేను మోసపోయాను. ఇదిగోండి కొంచెం, కానీ కొంచెం పైన తోలు అయ్యేంత ఇదిగా ఉంది, కానీ ఈ కాయ కొంచెం మెత్తగానే ఉంది, కానీ తీయడానికి ప్రాణం ఒప్పట్లేదు. మరి ఇది తిని చూస్తాను ఎలా ఉంటుందో ఏంటో, మరి టేస్ట్ కూడా చూడాలి కదా. ఇదంతా గట్టిగా ఉంది, పచ్చిగా ఉంది. బాగానే సీతాఫలం టేస్టే ఉంది, కానీ హైబ్రిడ్ కాయలు ఇవి. సో మీరు సీతాఫలం కాయలు అయితే ఎంత తీసుకోకూడదు అని దూరంగా ఉంటే అంత మంచిది. దీని బదులు వేరే ఫ్రూట్స్ అయితే తీసుకోండి, ఓకేనా? బాయ్.